Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బంగారంపై రుణాలు తీసుకున్న వారికి ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీ కష్టం తీరినట్లే. గోల్డ్ లోన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే వారి వారి అవసరాలకు తగ్గట్టు ప్రతి ఒక్కరూ బంగారాన్ని తాకట్టు పెట్టి బ్యాంకులో రుణాలు తీసుకుంటున్నారు. అయితే ఈ బంగారు రుణాలపై తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త రూల్స్ ను సవరించింది. ఇవి ఖచ్చితంగా బ్యాంకుల్లో బంగారం పెట్టి రుణాలు తీసుకున్న వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేదంటే నష్టపోతారు. వ్యవసాయం, చిన్న వ్యాపార రుణాలకు బంగారం తాకట్టు పెట్టి బంగారం లేదా వెండి ఆభరణాలను కొలాటరల్ ఫ్రీ లేదా వెండి ఆభరణాలు కొలాటరల్ బంగారం లేదా వెండి ఆభరణాలపై కొలాటరల్ ఫ్రీ లిమిట్ కింద స్వచ్ఛందంగా తాకట్టు పెట్టుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే 3-4 వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. బంగారు రుణాలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారు ఆందోళన వ్యక్తం చేశారు. విధాన కమిటీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించి సమగ్ర నియమాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. రైతులు బంగారం, వెండి ఆభరణాలను స్వచ్ఛందంగా తాకట్టు పెట్టి రుణం తీసుకుంటే ప్రస్తుత సర్క్యులర్ మాస్టర్ డైరెక్షన్ కింద కొలాటరల్ ఫ్రీ లిమిట్ వరకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయవచ్చు. కొత్త నిబంధనలు అన్ని వాణిజ్య బ్యాంకులు, గ్రామీణ బ్యాంకు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, చిన్న ఆర్థిక బ్యాంకులు, అన్ని రాష్ట్ర జిల్లా సహకార బ్యాంకులకు వర్తిస్తుంది కేంద్ర బ్యాంక్ వెల్లడించింది. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ రంగానికి సంబంధించి 10 లక్షల వరకు రుణాలకు బ్యాంకులు పూచికత్తు తీసుకోవద్దు. అంతేకాకుండా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ స్కీమ్ కింద అందించే 10 లక్షల వరకు కూడా తనఖా లేని రుణాలు ఇవ్వాలని ఆదేశించింది. అయినా అథారిటీ ఆమోదం ఉంటే తనఖా రుణాలను 25 లక్షల వరకు అందించవచ్చని వెల్లడించింది. 2 లక్షల వరకు అగ్రికల్చరల్ లోన్స్, సంబంధిత రంగాలకు చెందిన రుణాలకు తనఖా, సెక్యూరిటీ మార్జిన్ వంటి వాటిని మాఫీ చేయాలని ఆర్బీఐ ఆదేశించింది. ఇక వాల్యుయేషన్ విషయంలో ఆర్బీఐ పూచికత్తుగా అంగీకరించిన బంగారం లేదా వెండిని దాని వాస్తవ స్వచ్ఛతకు క్యారెట్ అనుగుణంగా ఉన్న రిఫరెన్స్ ధర ఆధారంగా విలువ కట్టాలని పేర్కొంది. ఈ ప్రయోజనం కోసం వీటిలో తక్కువ ఏ ఆ నిర్దిష్ట స్వచ్ఛత కలిగిన బంగారం లేదా వెండికి గత 30 రోజులు సగటు ముగింపు ధర లేదా B Indian Bullion and Jewellery Association Limited IBJA లేదా Security and Exchange Board of India SEBI ద్వారా నియంత్రించే కమాడిటీ ఎక్స్చేంజ్ ద్వారా ప్రచురించిన నిర్దిష్ట స్వచ్ఛత కలిగిన బంగారం లేదా వెండికి మునుపటి రోజు ముగింపు ధర ఉపయోగించాలి. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ రంగానికి సంబంధించి 10 లక్షల వరకు రుణాలకు బ్యాంకులు పూచికత్తు తీసుకోవద్దు. అంతేకాకుండా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ స్కీమ్ కింద అందించే 10 లక్షల వరకు కూడా తనఖా లేని రుణాలు ఇవ్వాలని ఆదేశించింది. సరైన అథారిటీ ఆమోదం ఉంటే తనఖా రుణాలను 25 లక్షల వరకు అందించవచ్చని వెల్లడించింది. 2 లక్షల వరకు అగ్రికల్చరల్ లోన్స్, సంబంధిత రంగాలకు చెందిన రుణాలకు తనఖా, సెక్యూరిటీ మార్జిన్ వంటి వాటిని మాఫీ చేయాలని ఆర్బీఐ ఆదేశించింది. సో ఇదే ఫ్రెండ్స్, తాజాగా బంగారు రుణాలపై ఆర్బీఐ వచ్చిన సరికొత్త రూల్స్. మీరు ఏ బ్యాంకులో ఎంత మేర గోల్డ్ లోన్ తీసుకున్నారు, ఎన్ని గ్రాములు తాకట్టు పెట్టారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.